మూడవసారి మోడీ గెలుపు అనేది ట్యాంపరింగ్ విధానం మీద జరిగింది అని మోడీ, అమిత్ షా అనే ఇద్దరు వ్యక్తులు శక్తులుగా మారి బీజేపీ పార్టీని శాసిస్తున్నారని చెప్పి ప్రచారంలో ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ మోడీ బీజేపీకి, అమిత్ షా వీళ్ళిద్దరికీ ఎవరైనా ఆ పార్టీలోనైనా సరే, బీజేపీ పార్టీలో సరే ఎదురు మాట్లాడినా అడ్డుపడ్డా కానీ వాళ్ళ మనుగడకు, వాళ్ళ ఎదుగుదలకు అడ్డుకట్టలు వేసే ప్రయత్నం చేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సంశయం అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు అయోధ్యలో ఏదైతే అయోధ్య రామ మందిరాన్ని 400 సంవత్సరాల పోరాటం తర్వాత పునర్నిర్మించుకున్నా కానీ అయోధ్యలో బీజేపీ పార్టీ యూపీ మొత్తంలో బీజేపీ ప్రాబల్యం తగ్గడానికి ముఖ్య కారణము అంతర్గత చర్చలలో, బీజేపీ అంతర్గత చర్చలలో వెలువరించే విషయం ఏంటంటే మోడీ, అమిత్ షాలకు ధీటుగా యోగి ఆదిత్యనాథ్ ఎదుగుతున్నాడు అనే ఒక కోణం ఉంది. ఈ కోణంలో వాస్తవం ఉందా లేదా అని మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు యూపీలో జరిగిన ఎన్నికలలో బీజేపీకి తక్కువ సీట్లు రావడం, ఆ తక్కువ సీట్లు వచ్చే విధంగా ట్యాంపరింగ్ కార్యక్రమం నడవడం, ఇదే మన ముందు కండ్లకు కట్టినట్టు కనబడుతున్నటువంటి సాదృశ్యం. ట్యాంపరింగ్ అనేది జరుగుతుందని చెప్పి అది ఏ విధంగా జరుగుతుందంటే ప్రతి 5 లేదా ప్రతి 8 ఓట్లకు ఒక ఓటు ఖచ్చితంగా ఫలానా పార్టీకి పడాలి అంటే ఒక 5 మంది వేసిన తర్వాత ఈ ఓటు అనేది ఇదే పార్టీకి, అది అతను ఏ పార్టీ సింబల్ మీద నొక్కినా పర్వాలేదు, ఫలానా పార్టీకి వెళ్ళాలి అన్నట్టు ట్యాంపరింగ్ సెట్ చేసినట్టు ఈవీఎంలలో లెక్కలు తేలుతున్నాయని స్థానికులు, కొన్ని చోట్ల ఓట్లేసిన ప్రజలు తీర్పు చెప్పడం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో జగన్ ప్రాబల్యం చాలా ఉంది. జగన్కు వచ్చిన ఓటు శాతం కూడా చాలా ఎక్కువ ఉంది. అయినా సరే జగన్కు 11 సీట్లకే పరిమితం కావడానికి కారణం కూడా ఈ ట్యాంపరింగ్ అని అధికారికంగా ఇంటర్వ్యూల ద్వారా కేతిరెడ్డి అనే నిత్యం మనుషులలో, నిత్యం జనాలలో, జనావాసాలలో తిరిగేటువంటి ఒక ఎమ్మెల్యే అతని విశ్వాసాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఈ విధంగా ఎన్నో విషయాలను ఆలోచించినట్లయితే ఈ ట్యాంపరింగ్ ప్రక్రియ ఇండియాలో జరుగుతుందనడానికి ఎక్కువ ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ సంఘటనలు ఉన్నాయి. దీనికి ప్రముఖంగా చంద్రబాబు నాయుడు లాంటి మహామేధావులకే మేధావి వంటి చంద్రబాబు నాయుడు ఎటువంటి తప్పు చేసినా కానీ ఆ తప్పును తన మీదికి రాకుండా, తన మీద ఆ ప్రభావం పడకుండా చూసుకునే వ్యక్తులలో గొప్ప దిట్ట ఆయన. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒకే ఒక బీజేపీ పార్టీ, ఒకే ఒక టీడీపీ పార్టీ 120కి పైగా సుమారు 130 స్థానాలను గెలుపొందింది. దానికి తోడు ఏదైతే 21 స్థానాల్లో పోటీ చేసిన జనసేన పార్టీకి 21 సీట్లు రావడం, ఇవన్నిటిని పరిగణలోకి తీసుకుంటే దీని బ్యాక్గ్రౌండ్లో పెద్ద ఎత్తున ట్యాంపరింగ్ కార్యక్రమం నడిచిందని చెప్పడంలో ఎటువంటి సంశయం, ఎటువంటి బాధ, దుగ్ధ అవసరం లేదు. సరే, గెలిచింది ఎవరైనా సరే ఇప్పటికైనా మేల్కొని ఏదైతే అమరావతి నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ రోడ్డును ఎట్లా స్టార్ట్ చేయాలనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.